Welcome to NS5 news. Tarun Joshi, Rachakonda CP. Rachakonda పోలీసులకు వచ్చిన సమాచారం ఆధారంగా ఈ ముఠా పట్టుబడింది. నెల నుంచి 2 ఏళ్ల వయసున్న పిల్లలను అమ్ముతున్నట్లు సమాచారం వచ్చింది. పిల్లలు లేని వారికి ఈ పిల్లలను అమ్ముతున్నట్లుగా సమాచారం వచ్చింది. ఇటీవల మేడిపల్లిలో శోభారాణి, సలీం, స్వప్నలను అరెస్ట్ చేయడం జరిగింది. వారిని అరెస్ట్ చేసిన సమయంలో ఇద్దరు చిన్నారులు రక్షించాము. 23న నెల రోజులు ఉన్న ఇద్దరు చిన్నారులు స్వాధీనం చేసుకున్నాము. మరింత లోతుగా ఈ కేసు దర్యాప్తు చేశాము. ఈ రాకెట్తో సంబంధం ఉన్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లను పట్టుకున్నాము. మొత్తం 8 మందిని అరెస్ట్ చేశాము. ఢిల్లీ, పూణేల నుంచి చిన్నారులను తీసుకొచ్చి అమ్ముతున్నట్లు గుర్తించాము. ఈ కేసులో మొత్తం 16 మంది చిన్నారులను రక్షించాము. ఢిల్లీ, పూణేలో ఉన్న వారిని పట్టుకోవటానికి ప్రత్యేక టీం వెళ్లింది.
So good afternoon to everyone. This is regarding busting of one interstate child trafficking gang. It's a kind of racket. మాకు రాచకొండ పోలీస్కి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ ఇట్లా ఒక ర్యాకెట్ నడుస్తుంది, whereby minor children or very young newly born children within a very you know very young, sometimes as young as 1 month or even up to 1 month to 2 years, వాళ్ళకి కొంచెం వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి ఇది లోకల్ కొంతమందికి పిల్లలు లేదు, సో వాళ్ళకి సప్లై చేస్తున్నారు. That kind of information we have received. So as per the information, మా పోలీస్ వాళ్ళు ఇది ఒక లేడీ శోభారాణికి అరెస్ట్ చేశారు. And she was assisted by two other persons, that is Swapna and Sheikh Saleem. ఈ ముగ్గురు మనిషికి మేము ఆల్రెడీ అరెస్ట్ చేసాము. అండ్ వాళ్ళ తరఫు నుంచి from their possession we have recovered two minor children. Both the children were boys. One was only 23 year old, 23 days old, I'm sorry, and the second child was about 2 months old. Both were boys only. And వాళ్ళకి మేము ఇంటరాక్షన్ చేసాము. ఇద్దరికి ఢిల్లీ నుంచి సప్లై అయింది. They have transported from Delhi. And after further interrogation, మేము కొంచెం డీప్గా ఇంటరోగేట్ చేసాము పోలీస్ వాళ్ళు. And then we came to know about many other people. ఈ తర్వాత కొన్ని మంచిది లేయర్ 1 ఏజెంట్స్, తర్వాత వాళ్ళకి సహాయం చేయడానికి వాళ్ళు layer 2 agents and sub.
ఇప్పుడు అది అంటే పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ఇప్పుడైతే ఇప్పుడు సార్ చెప్పినట్టు పిల్లలు ఎవరు కూడా
Within 1 or 2 days only, 1-2 days we will be able to finish it. On demand basis we'll do it.
అందరు బేబీస్ హెల్తీగా ఉన్నారు.
ఇంతకు ముందు వాళ్ళకి ముగ్గురు మనిషికి పాత హిస్టరీ కూడా ఉంది, చెప్పాను ఇంతకు ముందు. సో 21లో కేసు అయింది, ఇప్పుడు 24. So we are assuming minimum 3 years they are involved. Yes, both.
Sir, ఈ పిల్లల్ని ఎక్కడ అమ్ముతున్నారు సార్? అంటే వీళ్ళు ఎవరికి అమ్మకాలు చేస్తున్నారు అనేది ఏమన్నా క్లారిటీ వచ్చిందా?
So they are coming from different places. తర్వాత లోకల్ హైదరాబాద్లో, తర్వాత ఆంధ్రాలో కూడా సప్లై చేస్తున్నారు. So and parents are there. ఈరోజు కూడా ఇది 11 మాకు పేరెంట్స్ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి. So we have the details of some of them.
Sir, పిల్లల్ని ఏ కాస్ట్కి అమ్ముతారు సార్ రేట్ అనేది?
చిల్లర ఇచ్చి తీసుకున్నారు మేడం. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటంటే మీరు ఒకళ్ళని అడిగారా అండి లోపల?
అంటే ఎన్ని రోజుల నుంచి పెంచుకున్నారు?
1.5 year madam, 15 months, 15 months madam.
ఆ పాపను 15 మంత్స్ నుంచి మీరు
15 మంత్స్ నుంచి ఆ బాండు ఇప్పుడు తీసుకెళ్తున్నారు. వాడు ఒక గంట కూడా ఉండలేడు. మా చెల్లి నదిలో గంట కూడా ఉండలేడండి.
ఫస్ట్ పోలీసులు ఏం చెప్తున్నారు?
1 అవర్.
మీ పాపని మీకు ఇస్తామంటున్నారు లేకపోతే?
ఎవరేం చెప్తలేరు. ఇప్పుడు అయిపోయింది కదా మేడం ప్రెస్ మీట్. వాళ్ళందరూ కూడా సోషల్ వెల్ఫేర్ వాళ్ళకే అప్పచెప్తామని అంటున్నారు, చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళకే అప్పచెప్తామని అనుకుంటాం. Will fight. మేము యుద్ధం చేస్తాం. ఈ రోజు కూడా ఆ పేరెంట్ కి ఇప్పుడు ఆ శిశువు కనుక కన్న తల్లిదండ్రులు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎత్తిస్తే వాళ్ళకి నిండు నూరేళ్లు ఆ పరమేశ్వరుడు యొక్క కృప వాళ్ళకి ఉంటుంది. ఒకవేళ అట్లా దొరకనట్లయితే మాకు అప్పచెప్పినట్లయితే మేము బంగారం లాగా చూసుకుంటున్నాం సార్ వాడిని.
ఇప్పుడు వాడికి మురుగులు అయితే ఏంటి, బంగారం, బంగారం మలతాడు, బంగారం గొలుసులు, బంగారం మురుగులు, ఇట్లాంటివి ఎన్నో చేయించుకొని ఉన్నాం. అయితే మేము తెచ్చుకొని ఎక్కడ అమ్ముకునేటట్టు చేయట్లేదు కదా సార్ మేము. ఇప్పుడు మా చెల్లె పరిస్థితి ఏంటి?
వెళ్ళేవాళ్ళం. మామూలు ఒంట్లో బాగాలేకపోతే చూపించుకోవడానికి వెళ్తే ఇలా చెప్పారు, పిల్లలు పుట్టినని చెప్పారు. మాకు ట్రీట్మెంట్ చేసుకునే పేద పిల్లలు ఎవరు ఉంటే ఇవ్వండి అని అడిగాము. తెచ్చిచ్చింది ఆవిడ. ఇప్పుడేమో తీసి సంవత్సరం అయింది వాడిని పెంచుకొని నేను. ఇప్పుడేమో ఒక్కళ్ళు పోలీసు వాళ్ళకి ఇచ్చాము, ఇప్పుడేమో తీసుకెళ్ళిపోయారు పిల్లల్ని. బాలరక్ష కాబట్టి వాళ్ళు ఎప్పుడు వస్తే వాడు ఇప్పుడు నా పాలు అన్నం కూడా తినట్లు. 5 రోజుల నుంచి మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నామండి మేము, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. కానీ ఇప్పుడు వెళ్ళేటప్పుడు కనీసం నా కన్న కొడుకుని కూడా చూసుకొని ఇవ్వలేదు నన్ను.
ఇప్పుడు వాళ్ళు ఓకే, హిందీ వచ్చా మీకు? कब आपने कब लिया है, थोड़ा बताएंगे?
15 months back, 13, 14 months हो गया लेके.
కానీ
ఫస్ట్ తారీఖు నుంచి ఆమె మేము కాంటాక్ట్లో ఉన్నాం. అమ్మ బాబు ఏదైనా ఉంటే పిల్లలుంటే చూడమ్మా అని గుంటూరు వెళ్ళాం, అన్ని సార్లకు వెళ్ళాం, ఎక్కడ కూడా మాకు కుదరలా. ఆన్లైన్లో బుక్ చేసుకుని 50 లక్షల రూపాయలు మా పేరు డిపాజిట్ చేసి ఇవన్నీ మాకు కుదరని పనులే, మేము చేయలేమనిపించింది మాకు. అక్కడికి వెళ్ళి అడిగితాము, అడిగితే చెప్పారన్నమాట. చైల్డ్ తీసుకునే కాడికి వెళ్ళి చెప్పారు, ఇట్లా ఇట్లా 50 లక్షల రూపాయల ప్రాపర్టీ ఉండాలి, ఫోటోలు ఉండాలి, ఆధార్ కార్డులు ఉండాలి, మొత్తం ఉండాలి, మీ ఇంటి పార్టీలు అన్నీ ఉండాలని చెప్పారు. అవి ఇచ్చిగా 2 నెలలు దగ్గర రమ్మన్నారు. ఆ తర్వాత 50 లక్షల రూపాయలు మా పేరు మీద ఉన్నట్టు రిజిస్ట్రేషన్లో కూడా రాసి ఇవ్వాలంటే అన్నీ చేయాలని. ఇవన్నీ కుదిరే పనులు కాదు బాబు, వాటిని పిల్లలకి తీసుకుందామని మేము అనుకున్నాం. అసలు మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అడిగాం, ఎవరైనా పిల్లలు ముగ్గురు ముగ్గురు పిల్లలు కన్నా తల్లులు ఉంటారు కదా, వాళ్ళు ఇచ్చేస్తే తీసుకుందామని మేము అడిగితే తెలిసిన వాళ్ళ ద్వారా తెలిసింది ఈ అమ్మాయి అనురాధ అనే అమ్మాయి తెలిసిన వాళ్ళ ద్వారా ఎవరికొకళ్ళు అడిగితే చెప్తారు కదా, ఆ అమ్మాయి చెప్పింది, అమ్మ ముగ్గురు పిల్లలు ఉన్నారు ఒక చాట, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు పుట్టారు, మూడో పిల్లలు ఆడపిల్లలు పుట్టింది, వాళ్ళు ఇచ్చేటట్టుగా ఉన్నారంటే అమ్మ మాట్లాడమ్మా.